Yahweh Rapha.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులకు ఈ మొదటి జామున అనుదినం ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న మీ అందరికీ ప్రేమపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగును. హల్లెలూయా.
Hallelujah, hallelujah, hallelujah.
ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును మెస్సయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును మెస్సయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును మెస్సయ్యా. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయు కడిగిన యావే. చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయు కడిగిన యేషువా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నా బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, మా బ్రతుకు దినములెల్ల నిన్ను వేడేదా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును మెస్సయ్యా. శోధనలో స్వంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపే స్నేహితుడైనావు. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపే స్నేహితుడైనావు. హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో నడిపించినావు. హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో నడిపించినావు. నా కోసం భువికొచ్చిన యాశ్వమెస్సయ్యా, నా బ్రతుకు దినములెల్ల నిన్ను వేడేదా. నా కోసం భువికొచ్చిన యాశ్వమెస్సయ్యా, నా బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును మెస్సయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును మెస్సయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును మెస్సయ్యా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని కొన్ని మాటలు మనం విందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 25వ వాక్యం ఈ రీతిగా రాయబడింది. చదువుదాం ఒకసారి.
మీ అపవిత్రత అంతా యావత్తును
పరిశుద్ధ గ్రంథం. మీ అపవిత్రత యావత్తును పోవునట్లును నేను మీ మీద శుద్ధ జలమును సల్లిదును.
పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యంలో ఉన్న మర్మాలు ఏంటంటే, సర్వశక్తిమంతుడు మీరు చేసినట్టు అపవిత్రాత్మ పనులన్నిటినీ పోవాలంటే సృష్టికర్తని యావే తండ్రి ఏమంటాడంటే, ఇదిగో మీ అపవిత్రత అంతా పోవాలంటే మీ మీద యాశ్వ రక్తపు చినుకులు, అంటే శుద్ధ జలమని రాయబడింది, అది యావే తండ్రి యొక్క కుమారుని యొక్క రక్తం మీ మీద చల్లెదును అని రాయబడింది. హల్లెలూయా. అపవిత్రత మనం పోవాలంటే తండ్రి యొక్క సన్నిధిలో ఈ యెహెజ్కేలు గారి ద్వారా మనకి శుద్ధ జలము అనే రక్తము, ఆ రక్తపు బిందులు మన మీద కుమ్మరించబడాలి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనంలో మరొక మాట యెషయా గారు తెలియపరుస్తారు. చదువు.
మిమ్మును కడుక్కొనుడి,
మిమ్మును కడుక్కునుడి, శుద్ధి చేసుకునుడి, మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగించుకోండి.
శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుడి.
మీరు ఏదైతే దుష్క్రియలు చేశారో, దుష్టాత్మ ప్రభావాలు వెనకటి ఎప్పుడైతే చేశారో, రానున్న కాలంలో నిజంగా మీరేం చేశారంటే నా దగ్గరకు వచ్చి మిమ్మల్ని మీరేం చేసుకోవాలట, కడుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలి. యాషువా మెస్సయ్య రక్తంలో మీ దుష్క్రియలన్నీ నాకు కనపడకుండా వాటిని తొలగించుకోవాలని ఈ వాక్య భాగం తెలియపరుస్తుంది. దావీదు ఏమంటాడో చూద్దాం. దావీదు కీర్తన 19వ అధ్యాయం 10వ వచనంలో,
నేను రహస్యంగా చేసిన తప్పులు
నేను రహస్యముగా చేసిన తప్పులన్నిటినీ నన్ను క్షమించి నన్ను నిర్దోషిగా చెయ్యమంటాడు.
క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము.
నేను రహస్యంగా చేసిన పాపాలన్నింటినీ కూడా తీసి క్షమించి తీసి అవతల పడేయమంటాడు దావీదు.
క్షమించి నన్ను
ఆయన మరి నిజంగా నిర్దోషిగా నన్ను తీర్చమంటాడు, తీర్పు తీర్చమని దావీదు అంటాడు. యిర్మీయా భక్తుడు కూడా అంటాడు ఒక అధ్యాయంలో, చదువుదాం. 4వ అధ్యాయం 14వ వచనంలో,
నీవు రక్షించబడినట్లు
4వ అధ్యాయం 14వ వచనం, నీవు రక్షింపబడినట్లుగా నీ హృదయంలో నుండి చెడుతనమును కడిగి వేసుకునము అంటాడు.
నీవు హృదయంలో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము.
నీ హృదయంలో నుండి చెడుతనం అంతా కూడా కడుక్కోను రక్తం మీద. ఎన్నేళ్ల వరకు నీ దుష్క్రియలు ఎన్ని సంవత్సరాలు అది కట్టుకొని కూడు కట్టుకుంది, అంతా తీసి బయట పారేయమని ఈ లేఖనంలో తెలియపరుస్తూ ఉంది. అపొస్తలుల కార్యాల గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చదువుదాం.
తడవు ఎందుకు?
నువ్వు ఇంకెందుకు తడువు చేస్తావు?
లేచి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపమును కడిగి వేసుకోను.
లేచి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములు కడుక్కొని కడిగేసుకొని ప్రార్థన చేయ్యా. ఎందుకయ్యా? బాప్తిసం తీసుకో, అన్నీ కడుక్కునము, తీసివేసుకునము, నీ పాపాన్ని నిర్దోషిగా చేసుకునమని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చివరి వాక్యాన్ని అపొస్తలుల కార్యాల గ్రంథం కూడా, బాబో నీ పాపాలన్నీ ఎందుకైనా ఆలోచన చేస్తావు, తడువు చేస్తావు, కడుక్కో అని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో మరొక మాట రాయబడింది.
యాషువా నామమున
యాషువా మెస్సయ్య గారి నామంలో సర్వోన్నతుడు సృష్టికర్త అయిన ఆత్మయందు మీరు కడగబడి ఉండి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడని రాయబడింది.
ఎలోహిం ఆత్మయందు మీరు కడగబడి ఉన్నారు,
కనుక మనం నీతిమంతులుగా తీర్చబడదాము, పరిశుద్ధపరచబడదాము. శ్రేష్టమైన గ్రంథాల్లో ఈ విలువైన వాక్యాలన్నీ కూడా తెలియపరచబడుతున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఏం చేయబడతారంటే కడుక్కోనండి, ఆత్మచేత పాపాలు ఒప్పుకోనండి, పశ్చాత్తాపపడండి. ఆ సర్వోన్నతుడు మనందరినీ కూడా ఈరోజు నిన్ను నన్ను పిలిచి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన సన్నిధిలో ఆయన బిడ్డలుగా ఉండి పాపాలు కడుక్కోమంటాడు. మొట్టమొదటిగా ఏమంటాడంటే, నిజంగా మీకు శుద్ధ జలం మీ మీద కుమ్మరిస్తానంటున్నాడు. రెండో మాట ఏమంటాడంటే, ఇదిగో మిమ్మల్ని మీరు ఏం చేసి శుద్ధి చేసుకుని కడుక్కొని అంటాడు. మూడో మాట, ఇదిగో మీ తప్పులు క్షమించి నిర్దోషిగా నాకు కనపడాలంటాడు. నిజంగా మనందరం కూడా ఆయన చేతిలో, ఆయన హృదయంలో నుండి పాపము చెడుతనం తీసివేసుకొని శుద్ధీకరించుకోమని తడువు చేయకుండా రక్షణ పొంది బాప్తీసాలు తీసుకోమంటాడు. మీలో నుండి ఏం చేయాలట? నిజంగా పరిశుద్ధ ఆయన నామమున ఒప్పుకొని ఎలోహిం ఆత్మచేతనే మీరందరూ కడగబడి ఉన్నారు కనుక శుద్ధీకరించబడి నీతిమంతులుగా తీర్చబడతారు తప్ప ఎక్కడికి వెళ్ళినా తీర్చబడలేదని ఈ వాక్య భాగాలన్నీ మీకు తెలియపరచబడుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా తండ్రి యొక్క సన్నిధిలో మీరు ఏం చేయాలంటున్నాడు? ఈరోజు మీరు చెడుతనమును కడుక్కునడని చెప్పి రాయబడింది. పవిత్రమైన రక్తం చేత కడుక్కొని శుద్ధీకరించబడి పవిత్రపరచబడి ఆయన సన్నిధిలోని బిడ్డలుగా మనం ఉందాము. ఆ రాజ్యంలో వెళ్ళే వ్యక్తులుగా ఆయన నామాన్ని ధరించుకొని పరిశుద్ధాత్మ చేత మనం బలపరచినట్లుగా ఆయనకి మహిమ, అధిక మహిమ నుండి మహిమలోకి మనం వద్దాం. తండ్రి కృప ధన్యత మన కుటుంబాల మీద నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. అతి పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని పొందినాలయ్యా. ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారందరినీ ఆశీర్వదించి కృపతో నింపి బలపరచమని, మేలుతో నింపి సహాయం చేయమని, ఈ కార్యక్రమం ఆనాటికి అభివృద్ధి పొంది అనేక మంది ప్రజలు వీక్షించే బిడ్డలందరినీ ఆశీర్వదించవలసిందిగా కృప చూపించమని, మేము దాచిపెట్టుకోకుండా పాపాన్ని ఒప్పుకొని కప్పుకోకుండా పవిత్రులుగా పరిశుద్ధులుగా ఆత్మ ద్వారా జీవించే భాగ్యం దయచేయమని యాశ్వా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ మొదటి జామున ఈ వాగ్దానాలన్నీ మన జీవితంలో నెరవేరునుగాక. మన పాపాలన్నీ కడిగివేయబడి ఆత్మచేత మనం అందరూ కూడా నీతిమంతులుగా పరిశుద్ధపరచబడునుగాక. షాలోమ్ అండి అందరికీ.